అండి అందరికీ నమస్కారం. Welcome to my channel Balavanthapu Bandham part thirty సిక్స్లోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పార్ట్ చూసేవాళ్ళు ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ముందు ఆ పార్ట్స్ అయితే చూడండి, అప్పుడే స్టోరీ మీకు అర్థమవుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. బలవంతపు బంధం పార్ట్ థర్టీ సిక్స్. నిహాంత్ని చూడాలని క్లాస్ రూమ్కి వస్తుంది వసుధ. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. డోర్ వైపు చూసిన నిహాంత్కి అక్కడ నిలబడి తననే చూస్తున్న వసుధ కనిపించింది. What miss, ఏం కావాలి అని ఆమెని అడిగాడు నిహాంత్. I coming sir అని అతని పర్మిషన్ అడిగింది వసుధ. రా అన్నట్లు తన చేతితో చూపించాడు నిహాంత్. అతన్ని చూస్తూ నవ్వుకుంటూ క్లాస్లోకి వచ్చి కూర్చుంది వసుధ. హాయ్ ఫ్రెండ్స్, అందరూ వచ్చినట్లేగా అడిగాడు నిహాంత్. హా సార్ వచ్చారు చెప్పారు students. Hi to all, my name is Nihanth. నేను మీ సీనియర్ని. ఈ విషయం ఇప్పటికే మీలో చాలామందికి తెలిసి ఉంటుంది. కానీ ప్రొఫెసర్ తీసుకోవాల్సిన క్లాస్ నేను తీసుకోవడం ఏంటో మీకు ఎవరికీ అర్థం కావట్లేదు కదూ అన్నాడు నిహాంత్. అందులో అర్థం కాకపోవడానికి ఏముంది సార్, ర్యాగింగ్ చేయడానికి వచ్చి ఉంటారు అని అన్నారు స్టూడెంట్స్లో ఒకరు. ఆ సమాధానానికి చిన్నగా నవ్వుతూ, కాదు ఫ్రెండ్స్, ర్యాగింగ్ చేయడం నాకు రాదు. ర్యాగింగ్ చేసే వాళ్ళు వెముకలు విరగొట్టడమే నాకు వచ్చు అని చాలా కూల్గా చెప్పాడు నిహాంత్. ఆ సమాధానంతో అందరిలో అలజడి మొదలయ్యింది. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ నిహాంత్ ఏం చెప్తాడా అని చూస్తున్నారు. ప్రశ్నార్థకంగా ఉన్న వారి మొహాలను చూసి, నాకు ఒక డౌట్ ఉంది ఫ్రెండ్స్, అది మిమ్మల్ని అడిగి ఒక క్లారిఫికేషన్ తీసుకుందామని వచ్చాను చెప్పాడు నిహాంత్. ఏంటి సార్ ఆ డౌట్ అని అడిగారు స్టూడెంట్స్. మీరు ఎంబీబీఎస్ ఎందుకు చదవాలని అనుకుంటున్నారు అని అడిగాడు నిహాంత్. ఆ ప్రశ్నతో మళ్ళీ ఒకరు మొహాలు ఒకరు చూసుకున్నారు స్టూడెంట్స్. నేను అడిగిన ప్రశ్న మీకు అర్థం కానట్లుంది, మళ్ళీ ఒకసారి అడుగుతున్నా, కేర్ఫుల్గా విని సమాధానం చెప్పండి. మీరు ఎందుకు డాక్టర్స్ కావాలనుకుంటున్నారు అని మళ్ళీ నిహాంత్ అడిగాడు. డాక్టర్ కావాలన్నది తమ డ్రీమ్ అని కొందరు చెప్తే, మా పేరెంట్స్ డ్రీమ్ అని మరికొందరు, మా పేరెంట్స్ డాక్టర్స్ కాబట్టి మేము డాక్టర్స్ కావాలనుకుంటున్నామని ఇంకొందరు సమాధానం చెప్పారు. అవి అన్నీ అందరికీ చెప్పుకోవడానికి మీరు ఏర్పరచుకున్న సమాధానాలు, కానీ మీ మనసులో ఏముందో నేను చెప్పనా అన్నాడు నిహాంత్. ఆ మాటతో అందరూ సైలెంట్ అయ్యి అతను ఏం చెప్తాడా అని అతన్నే చూస్తూ ఉన్నారు. కానీ అదేమీ పట్టించుకొని వసుధ కళ్ళ కలలో అతనితో డ్యూయట్ పాడుకుంటూ ఉంది. బిజినెస్ అని అన్నాడు నిహాంత్. వాట్ అని అరిచారు అందరూ. ఎస్ ఫ్రెండ్స్, ప్రస్తుత కాలంలో ప్రాఫిట్ తప్ప లాస్ లేని ఒకే ఒక్క బిజినెస్ డాక్టర్. చిన్న కడుపు నొప్పి అని చెప్పి హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకు సైతం అవసరం లేకపోయినా టెస్టులన్నీ రాసి వారి ముక్కు పిండి మరీ వీలైనంత డబ్బు గుంజుకునే ఒకే ఒక్క వ్యాపారం ఇది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, doctors consultancy fee starting five hundred. ఇది బలిసిన ధనవంతులకి చాలా తక్కువే అయి ఉండవచ్చు. కానీ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఒక పూట తిని మరొక పూట పస్తులు ఉండే అతి సామాన్యుడికి ఇది చాలా ఎక్కువ. పిల్లల హాస్పిటల్ అయితే ఇది మరీ దారుణం. జ్వరానికి పారాసిటమాల్, కడుపు నొప్పికి అజిథ్రోమైసిన్, దగ్గు జలుబులకి సిట్రాజన్, ఇలా ఈ సిరప్లు కంటిన్యూ చేస్తూ ఇవి చాలవు అన్నట్లు అవసరం లేకపోయినా ముఖ్యంగా రాసి కంపల్సరీగా వాడమనే యాంటీబయాటిక్స్. వీటి అన్నిటికీ అయ్యే ఖర్చు డాక్టర్ కన్సల్టెన్సీ ఫీజులో సగం కూడా ఉండదు. పసిపిల్లలకి ఏమవుతుందో అని పరిగెత్తుకుంటూ వాళ్ళని తీసుకువచ్చే పేరెంట్స్ భయాలని మనం డాక్టర్స్ క్యాష్ చేసుకుంటూ ఉంటున్నారు. నాకు తెలిసి డాక్టర్స్ వృత్తి కన్నా మంచి బిజినెస్ మరొకటి లేదు. నా అంచనా ప్రకారం మీలో చాలామంది బిజినెస్ చేయడానికే ఈ కోర్సు ఎంచుకున్నారు అన్నాడు నిహాంత్. ఆ మాటతో తలలు వంచుకున్నారు స్టూడెంట్స్. వసుధ మాత్రం నవ్వుతూ నిహాంత్నే చూస్తుంది. ఆమె వింత ప్రవర్తన చూసి దీనికి ఏమైనా పిచ్చా లేక పిచ్చి డాక్టర్ అవుదామని ఇక్కడికి వచ్చిందా, ఇంత సీరియస్గా నేను మాట్లాడుతుంటే నవ్వుతుందేంట్రా బాబు అని మనసులో అనుకుని, సీ ఫ్రెండ్స్, మీ ఉద్దేశం ఏదైనా అయ్యి ఉండవచ్చు. నేను మీ ఉద్దేశాన్ని మార్చుకోమనో లేక అది తప్పనో చెప్పడానికి మీకు ఇదంతా చెప్పడం లేదు. నేను చెప్పే పది మాటలకి మీ ఉద్దేశాలు మారతాయని నేను అనుకోను. మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ అడుగుదామని మాత్రమే మీ ముందుకొచ్చాను. మీరు రేపు పెద్ద డాక్టర్స్ అయ్యాక మీ దగ్గరికి వచ్చే పేషెంట్లకి ఎంత బిల్ అయినా వేసుకోండి, అది మీ ఇష్టం. కానీ ప్రాణం మీద ఆశతో మీ దగ్గరికి వచ్చే పేదవాడికి మాత్రం మీకు చేతనంత సహాయం చేయండి. అప్పుడే మీరు చదివిన చదువుకి ఒక అర్థం ఉంటుంది అని తన చేతులెత్తి వాళ్ళందరికీ నమస్కారం చేసి చెప్పాడు నిహాంత్. అతని రిక్వెస్ట్ని విని తప్పకుండా సీనియర్ సార్ అని మాటిచ్చారు వారందరూ. Thank you friends, thank you అని చెప్పి బయటకు వెళుతున్న నిహాంత్ని సీనియర్ సార్ అని పిలిచింది వసుధ. ఆ పిలుపుతో ఆగిన నిహాంత్ ఏంటి మిస్ అని అడిగాడు. ఒక డౌట్ సార్ అని అంది వసుధ.
హా, అడగండి మిస్ అన్నాడు నిహాంత్. నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా అడిగింది వసుధ. ఆ మాటతో ఓ అని అరిచారు స్టూడెంట్స్. Are you mad అని అడిగాడు నిహాంత్. ముందు నేను అడిగిన ప్రశ్నకి సమాధానం ఇవ్వండి సార్, తర్వాత మీరు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్తాను అని అంది వసుధ. ఆమెని చిరాగ్గా ఒక చూపు చూసి బయటికి నడిచాడు నిహాంత్. నవ్వుతూ అతనే ఫాలో అయ్యింది వసుధ. చాలా ఫాస్ట్గా వచ్చి లేడీస్ హాస్టల్ ముందు ఆగింది ఆదర్శ్ జీప్. అందులోంచి ఒక రౌడీ దిగి, నువ్వెక్కడే ఉండన్నా, నేను వెళ్ళి దాని జుట్టు పట్టుకుని నీ కాళ్ళ దగ్గరికి లాక్కుని వస్తాను అని అన్నాడు వాడు. వెంటనే వాడి చెంప మీద కొట్టి, అది కాదురా వదినా, వదిన అనాలి, అర్థమైందా అని వాడిని కాలితో ఒక తన్ను తన్ని జీప్ దిగి తాను నా దిల్క దడ్కన్ రా, మీరు ఎవరైనా తనతో తప్పుగా నడుచుకున్నారో మిమ్మల్ని చంపడానికి నేను ఒక్క నిమిషం కూడా ఆలోచించను అని వాడికి వార్నింగ్ ఇచ్చి జీప్ అద్దంలో తన మొహం చూసుకుని తన హెయిర్ సెట్ చేసుకుని హాస్టల్లో అడుగుపెట్టిన అతనికి అడ్డుగా వచ్చాడు ఆ హాస్టల్ వాచ్మెన్. దాంతో ఇరిటేట్గా ఫీల్ అయిన ఆదర్శ్ తన పాకెట్లో ఉన్న గన్ తీసి అతన్ని షూట్ చేశాడు. అది చూసి ఇంకెవరూ అతన్ని అడ్డుకునే అంత సాహసం చేయలేకపోయారు. హాస్టల్ వార్డెన్ దగ్గరకు వచ్చి వందన ఏ రూమ్లో ఉంటుంది అని అడిగాడు ఆదర్శ్. పైన వన్ not three అని రూమ్ నెంబర్ చెప్పింది వార్డెన్. Thank you madam అని ఆమె బుగ్గగిల్లి పైకి వెళ్ళాడు ఆదర్శ్. కాలేజీకి వెళ్ళడానికి భయమేసి ఏడుస్తూ కూర్చున్న వందన సడన్ గా డోర్ తెరుచుకోవడంతో ఉలిక్కిపడి అటువైపు చూసింది. అక్కడ యమ కింకరుడిలా నిలబడి ఉన్న ఆదర్శ్ని చూసి ఆమెకి భయంతో కాళ్ళు చేతులు వణికాయి. అప్పుడే ఆమె చేతిలో ఫోన్ రింగ్ అయింది. కాలు వసుధ చేస్తుంది అని చూసి ఆదర్శ్కి వసుధ తెలిస్తే ఆమె ఆమె ప్రాణం కూడా ప్రమాదమని ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేసింది వందన. ఏంటి వందన కాలేజీకి రాలేదు అని అడిగాడు ఆదర్శ్. ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయ్ అని దండం పెడుతూ చెప్పింది వందన. ఏంటి వందన, భయం వేస్తుందా? నువ్వు మరీ అంత భయపడకు, నేను అప్పుడే నీ నిన్ను ఏమీ చెయ్యను. నువ్వు నా దేవతవి వందన. ఈ దేవతకి గుడి ఉండాలి కదా, అందుకే గుడి కట్టిస్తున్నా. ఆ గుడి పేరేంటో తెలుసా? ప్యాలెస్, నందా ప్యాలెస్. ఆ ప్యాలెస్ పూర్తవడానికి చాలా టైం పడుతుంది. అప్పటి వరకు నీకు వచ్చిన భయమేమీ లేదు.
అప్పటి వరకు నువ్వు ఫ్రీ బర్డ్. నువ్వు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నా కళ్ళు నిన్ను వెతుకుతూనే ఉంటాయి. నీ ప్రతి అడుగు నాకు తెలుస్తుంది. నువ్వు ఇలా కాలేజీ మానేసి భయపడుతూ కూర్చుంటే చూడు, ఒక్క రోజులోనే నీ బ్యూటీ ఎంత తగ్గిపోయిందో అని ఆమె బుగ్గ మీద చేయి వేశాడు ఆదర్శ్. అది ఇష్టం లేదన్నట్లు మొహం పక్కకు తిప్పుకుంది వందన. దానితో ఆమె జుట్టు పట్టుకుని తన మొహానికి ఆమె మొహం దగ్గరగా పెట్టి, నువ్వు ఎంత గింజుకున్నా నా నుండి నువ్వు తప్పించుకోవడం అసాధ్యం. కానీ కింద వెయిట్ చేస్తాను, త్వరగా రెడీ అయ్యిరా, కాలేజీలో డ్రాప్ చేస్తాను అని అన్నాడు ఆదర్శ్. నేను రాను కోపంగా అంది వందన. ఓకే రాకు, అప్పుడు నా జీపు వెళ్ళి మెడికల్ కాలేజీలో చదువుతున్న నీ అక్క వసుధ దగ్గర ఆగుతుంది అన్నాడు ఆదర్శ్. ఆ మాటతో ఆమె గుండె ఆగినట్లయింది. పది నిమిషాలు వెయిట్ చేస్తాను, రాకపోతే ఆ నెక్స్ట్ టెన్ మినిట్స్లో నా జీప్ మెడికల్ కాలేజ్ ముందు ఆగుతుంది. అప్పుడు తన ప్రాణానికి నేను గ్యారంటీ ఇవ్వలేను చెప్పి కిందకు వెళ్ళిపోయాడు ఆదర్శ్. ఆ మాటతో కుప్పకూలిపోయింది వందన. వెంటనే ఆమె కళ్ళల్లో వసుధ రూపం కదిలింది. కంగారుగా పైకి లెగిసి కళ్ళు తుడుచుకుని ఫేస్ వాష్ చేసుకుని బుక్స్ తీసుకుని కిందకి పరుగు తీసింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా వందన ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఏమైంది దీనికి, ఫోన్ తీయదు అని చిరాగ్గా అనుకుంటున్న వసుధకి క్యాంటీన్ వైపు వెళుతున్న నిహాంత్ కనిపించాడు. వెంటనే ఫోన్ తన పాకెట్లో పెట్టుకుని అతని వెనుక పరుగు తీసింది వసుధ. కాఫీ ఆర్డర్ ఇచ్చి ఇచ్చి వచ్చి చైర్లో కూర్చున్న నిహాంత్ వచ్చి తన ముందు కూర్చున్న వసుధని చూసి చిరాగ్గా మొహం పెట్టి what miss అని కోపంగా అడిగాడు. నిహాంత్ I love you అని సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ చెప్పింది వసుధ. వాట్ అని షాక్ అయ్యాడు నిహాంత్. ఏదో వినకూడని మాట విన్నట్లు ఎందుకయ్యా అంత షాక్ అవుతావు? నీ గురించి ఎంక్వైరీ చేస్తా, నీకు గర్ల్ ఫ్రెండ్ లేరంటగా అంట కదా మెలికలు తిరుగుతూ అంది వసుధ. లేకపోతే అడిగాడు నిహాంత్. నాకు లైన్ క్లియర్ అయినట్లే కదా భుజాలు ఎగరవేస్తూ అంది వసుధ. అసలు నువ్వు చదువుకోవడానికి వచ్చావా లేక ఇలాగా ఎవరు కనిపిస్తే వాళ్ళకి లైన్ వేయడానికి వచ్చావా అరిచాడు నిహాంత్. రావడం అయితే డాక్టర్ అవ్వాలనే వచ్చా సీనియర్ సార్, కానీ ఇక్కడికి వచ్చాక నా డెసిషన్ మార్చుకుని నీకు పెళ్ళం అవ్వాలి అనుకుంటున్నా. నువ్వు డాక్టర్ అయ్యి సమాజ సేవ చేసుకో, నేను నీ పెళ్ళానయ్యి నీ సేవ చేసుకుంటాను నవ్వుతూ అంది వసుధ.
డిస్కసింగ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతున్న నిహాంత్ని చూసి, ఏ చోట నీ ఉన్నా నీ వైపే వస్తున్నా మనసు నిలవనంటే ఎలా పను, ఏ గాలి వీస్తున్నా నీ ఊసే వింటున్నా ఈ వింత భావం ఎలా చెప్పను అంటూ పాట పాడింది వసుధ. ఆ పాట విని, నీ వాయిస్ చాలా బాగుంది, నువ్వు డాక్టర్ కన్నా సింగర్ అవడానికి ట్రై చేయవలసింది అన్నాడు నిహాంత్. వద్దు సార్, నా పాట నా మొగుడికి మాత్రమే సొంతం, అంటే నీకు మాత్రమే సొంతం కొంటెగా కన్ను గీటుతూ అంది వసుధ. ఆ మాటతో బుక్స్తో తల కొట్టుకుంటూ బయటికి వెళ్ళాడు నిహాంత్. అది చూసి చిన్నగా నవ్వుకుంది వసుధ. వీణ్ణి ఎలా లైన్లో పెట్టాలిరా బాబు అని అనుకుంటూ బస్ స్టాప్లోకి వెళ్ళి బస్ కోసం ఎదురు చూస్తూ ఉంది వసుధ. అప్పుడు ఒక అమ్మాయిని ఎక్కించుకుని వచ్చి ఆ బస్ స్టాప్లో దించాడు నీరజ్. అది చూసి, ఏంటి తమ్ముడు ఎవరో సెట్ అయినట్లున్నారు అని అడిగింది వసుధ. సెట్టు లేదు గడిది గుడ్డు లేదు, ఏదో లిఫ్ట్ కావాలంటే ఇచ్చాను అంతే అక్క డల్గా చెప్పాడు నీరజ్. అంటే నువ్వు ఇంకా మనసుతో వెతకడం స్టార్ట్ చేయలేదన్నమాట అంది వసుధ. ఏమో అక్క, ఆ మనసేంటో దాని కథ ఏంటో నాకు బొత్తిగా అర్థం కావడం లేదక్క అన్నాడు నీరజ్. అప్పుడే బైక్ మీద వచ్చిన నిహాంత్ అక్కడ ఉన్న ఫ్రె ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉన్నాడు. అది చూసి, మీ మగవాళ్ళందరూ ఒకేలా ఉన్నారు ఏంట్రా బాబు, అరే మనసారా ప్రేమించానంటే మీకు అర్థం కాదారా అంది వసుధ. ఏంటి మనసారా ప్రేమించావా, ఎవర్ని అని అంటూ అటు ఇటు చూశాడు నీరజ్. అన్నది నిన్నే, కానీ నిన్ను కాదు, మూసుకుని విను అంతే, రియాక్ట్ అవ్వకు మెల్లిగా అంది వసుధ. ఓకే అక్క అని తలదించుకుని వసుధ మాటలు వింటూ ఉన్నాడు నీరజ్. ఆ మాటలు విని సీరియస్గా వాళ్ళ వైపు చూశాడు నిహాంత్. హచ్చు కుక్క పిల్లలా ప్రేమ ప్రేమ అంటూ రోజు నీ వెనక తిరుగుతూ ఉంటే అసలు మొహం వైపు కూడా చూడవేంట్రా, ఏ అందంగా ఉన్నానని పొగరా అంది వసుధ. ఆ మాటకి కోపం వచ్చి పళ్ళు నూరుతూ వాళ్ళ దగ్గరికి వచ్చి అమూల్ బేబీలా తల వంచుకుని వసుధ మాటలకు ఊ కొడుతున్న నీరజ్ నెత్తి మీద ఒక్కటి పీకి, నువ్వేంట్రా ఇక్కడ అని అడిగాడు నిహాంత్. అది అన్నయ్య, కాలేజీ నుండి ఇంటికి వెళ్ళే దారిలో నువ్వు కాలేజీలో ఉన్నావా లేక ఇంటికి వెళ్ళిపోయావా అని డౌట్ వచ్చి చూసి వెళదామని ఇటొచ్చా అని అన్నాడు నీరజ్. ఏంటి ఇతను మీ అన్నయ్య ఓన్ బ్రదరా లేదా అద్దెకేమన్నా తెచ్చుకున్నావా డౌట్గా అడిగింది వసుధ.
ఏంటక్క అలా అడుగుతున్నావు, అద్దెకి తెచ్చుకోవడం ఏంటి, వాడు నా సొంత అన్నయ్య అన్నాడు నీరజ్. ఆ మాటతో ఇద్దరి వైపు అదోలా చూసింది వసుధ. ఏయ్ మెంటల్, నువ్వు నోర్మోయ్ అని వసుధ మీద అరిచి, నువ్వెందుకు వచ్చావో నాకు తెలుసు కానీ మూసుకుని ఇంటికి వెళ్ళు అని అన్నాడు నిహాంత్. అది కాదన్నయ్య, ఈ అక్క అని వసుధ గురించి నీరజ్ ఏదో చెప్తూ ఉండగా, పొమ్మని చెప్పాను కదా అని అరిచాడు నిహాంత్. సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు Neeraj. Senior sir lift please అని వెళుతున్న ని నిహాంత్ని చేయి పట్టుకుని అడిగింది వసుధ. అమ్మాయిలకి లిఫ్ట్ ఇచ్చే అలవాటు నాకు లేదు అని తన చేతిని విదిలించుకున్నాడు నిహాంత్. అంటే నువ్వు ఫ్రెష్ అన్నమాట అంది వసుధ. ఏంటి అని అరిచాడు నిహాంత్. నువ్వు మరీ అంతలా బీపీ తెచ్చుకోకు సీనియర్, అంటే నా ఉద్దేశం ఇది బాగా ఫాస్ట్ ఏరియా కదా, ఒక అమ్మాయిగా నాకు ఉండే డౌట్స్ నాకుంటాయి పళ్ళికిలిస్తూ అంది వసుధ. నిన్న అమ్మాయి అని బుద్ధున్నవాడు ఎవడైనా అంటాడా అంటూ పళ్ళు పళ్ళు బిగదీసి అడిగాడు నిహాంత్. ఎవ్వరూ అనకపోయినా పర్వాలేదు, నువ్వనుకుంటే చాలు అంది వసుధ. ఓరి దేవుడా అని తల పట్టుకున్నాడు నిహాంత్. తలనొప్పి వస్తుందా సీనియర్ అడిగింది వసుధ. నువ్వు పక్కనుంటే తలపోటేంటి, గుండుపోటు వచ్చినా ఆశ్చర్యం లేదు అని అన్నాడు నిహాంత్. నేను చాలా సీరియస్గా చెప్తున్నాను సీనియర్, జాగ్రత్తగా విను, నువ్వంటే నాకు చాలా ఇష్టం అంది వసుధ. ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న స్వచ్ఛమైన ప్రేమ చూసి నిహాంత్ గుండె కరిగింది. ఆమెకి ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా తన బైక్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు నిహాంత్. ఆ అయ్యగారి కోసం ఇన్ని ఇంకా ఎన్ని ట్రయల్స్ వేయాలో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది వసుధ. మరోపక్క వందన హాస్టల్కు వచ్చేసరికి అక్కడ వాతావరణం అంతా మారిపోయింది. ఆమె రావడం చూసి చేస్తున్న పనులు సైతం మర్చిపోయి భయంగా అందరూ ఆమెనే చూస్తూ ఉన్న చూపులను గమనించిన వందన మనసు విలవిలలాడింది. అలా తన గది వైపు వెళుతున్న వందనను చూసి, అమ్మ వందన, నీ గదిని మార్చాం తల్లి అంటూ గదికేసిచ్చి నీ వస్తువులన్నీ ఆ గదిలో పెట్టించాము అని వార్డెన్ చెప్పడంతో ఆ గదిలోకి వెళ్ళిన వందన ఆ గదిని చూసి షాక్ అయ్యింది. సాదాసీదాగా ఉండవలసిన ఆ గదిలో ఎల్ఈడి టీవీ, ఫ్రిడ్జ్, ఏసీ ఇలా ఎన్నో విలాసవంతమైన వస్తువులతో మరింత విలాసవంతంగా అమర్చి ఉంది ఆ గది.
గదిలో ఒక వాల్ మొత్తం ఆదర్శ్ ఫోటోతో నింపేసి ఉన్నాయి. వాటిని చూసి వందన కోపం మరింత రెట్టింపయింది. ఆ గదిలోని వస్తువులను కోపంతో చిందరవందరగా పడేస్తున్న ఆమె ఆదర్శ్ ఫోటోని మాత్రం ఏమీ చేయలేకపోయింది. కారణం అతనంటే ఆమెలో నర నరంలోనూ పేరుకుపోయిన భయం. వెంటనే తన ఫోన్ తీసి వసుధకు విషయం చెప్పాలని కాల్ చేసింది. ఫోన్లో మ్యూజిక్ పెట్టుకుని వింటూ ఎంజాయ్ చేస్తున్న వసుధ ఫోన్లో వసుధ వందన నెంబర్ చూసి కాల్ లిఫ్ట్ చేసి, హాయ్ వందన, ఎలా ఉన్నావే అని అడిగింది. ఆమె గొంతు వినగానే వందన గొంతు మూగపోయింది. ఆమెకు ఉన్న దూకుడు గురించి తెలిసిన వందన ఆదర్శ విషయం విషయం ఆమెకి తెలియగానే ఆవేశపడుతూ అతనికి వెదురు వెళుతుందని, అది ఆమె ప్రాణానికే ముప్పు అని అనుకుని వస్తున్న ఏడుపుని కంట్రోల్ చేసుకుని, బాగున్నానక్క, నువ్వెలా ఉన్నావు అని అడిగింది వందన. సూపర్గా ఉన్నా, అక్కడంతా అలవాటు అయ్యిందా అంటూ పది నిమిషాలు వందనకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా కంటిన్యూగా మాట్లాడుతూనే ఉంది వసుధ. ఆమె మాట్లాడే వాటికి ఆ ఊ అంటూ ముక్తసరిగా సమాధానం చెప్పింది వందన. సరే వందన, ఇంకేంటి మీ కాలేజీ విశేషాలు అడిగింది వసుధ. ఏమీ లేదక్క, అంతా రొటీనే. సరే ఇంక ఉంటాను అంది వందన. వందన, అంతా బాగానే ఉంది కదా, లేకపోతే ఒకసారి నన్ను రమ్మంటావా అని అడిగింది వసుధ. వద్దక్క, ఇక్కడ అంతా బాగానే ఉంది అని కంగారుగా అంది వందన. ఎందుకే అంత కంగారు అడిగింది వసుధ. కంగారా? కంగారేమీ లేదే చెప్పింది వందన. సరే జాగ్రత్త, ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే నాకు కాల్ చేయి చెప్పింది వసుధ. సరే అక్క అని కాల్ కట్ చేసి ఏడుస్తూ కిందకు కూలబడిపోయింది వందన. నెక్స్ట్ డే వీకెండ్ అవడంతో టైం నైన్ అవుతున్నా పడుకునే ఉన్నాడు నిహాంత్. అతనికి నిద్రలోకి ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి. ఆ వాయిస్ ఎక్కడో విన్నట్లు అనిపించేసరికి చెవి అటువైపు పెట్టాడు. దోశలు సూపర్గా వేశారంటీ, అల్లం పచ్చడి గురించి అయితే అస్సలు చెప్పనే అవసరం లేదు. ఆ పచ్చట్లో దోశ తింటూ ఉంటే దోశలే తింటూ బ్రతికేయవచ్చు, ఇంకేమీ అవసరం లేదంటీ అంటున్న వసుధ మాటలు అతని చెవిన పడిన వెంటనే అతనికి నిద్రమత్తు మొత్తం ఎగిరిపోయింది. తన ఇంటికి వచ్చిన వసుధని నిహాంత్ ఏం చేస్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు మరి, ఉంటాను. రేపు కొత్త ఎపిసోడ్లో కలుసుకుందాం. అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక సెలవు.